విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు మరోసారి మోసపోయారు పవర్ జేఏసీ నాయకత్వం నమ్మించి మోసం చేసి ద్రోహం చేసింది గతంలో ఇదే రకమైనటువంటి ద్రోహం చేసినటువంటి పవర్ జేఏసీ ఈసారి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల కోసం మేము చివరి దాకా నిలబడతాం అవసరమైతే సమ్మికొస్తాం వస్తాం ప్రభుత్వ సహి తాడో పేడో తేలుస్తామని చెప్పినటువంటి మాటలన్నీ ఒట్టి బోటకాలని తేలిపోయింది నిన్న అర్ధరాత్రి వరకు చర్చలు జరిపినటువంటి పవర్ జేఏసీ నాయకత్వం కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవితాలని తాకట్టు పెట్టారు కేవలం ప్రమాదం జరిగినప్పుడు సెలవులు ఇప్పించే పను లేదా పదేళ్ళ సర్వీస్ ఉంటే దానికి సంబంధించినటువంటి ఎక్స్క్రేషన్ ఇప్పించే పను వీటికే పరిమితం అయ్యారు తప్ప కాంట్రాక్ట్ కార్మికులు మొదటి నుంచి కోరుకున్నటువంటి న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఏజెన్సీల ద్వారా జీతాలు ఇప్పించేది కాకుండా సంస్థ నుంచి ఇవ్వాలి అట్లాగే సంస్థలో విలీనం చేయాలనేటువంటి ప్రధానమైన రెండు డిమాండ్లని ఈరోజు పవర్ జేఏసీ నాయకత్వం తాకట్టు పెట్టారు దానివల్ల వేలాది మంది ఈరోజు ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితి వచ్చింది పవర్ జేఏసీ తోటి తోకల్లాగేళ్ళినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మేము నాయకులు అని చెప్పి చెప్పుకునేటువంటి కొంతమంది ఈరోజు ఏమి సమాధానం చెప్పలేక తప్పుడు పద్ధతిలో తప్పుడు మాటలు చెప్పి మేము నిలబడ్డాం మేము మాట్లాడాము అని చెప్పే పాత్రలో పని చేస్తున్నారు అందుకే ఈరోజు స్ట్రగుల్ కమిటీగా ఏపీ విద్యుత్ ట్రేడ్ స్ట్రగుల్ కమిటీగా ఉన్నటువంటి జేఏసీ నాయకత్వం మొదటి నుంచి చెప్తా ఉన్నది పవర్ జేఏసీ న్యాయం చేయదు పవర్ జేఏసీ కార్మికులను తాకట్టు పెట్టుద్ది అని చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాస్తవాలని తేలి రాష్ట్రంలో తెలుగుదేశం కోట ప్రభుత్వం పవర్ జేఏసీని అర్థం పెట్టుకొని ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు తీరని అన్యాయం చేసింది ఈ తీరని అన్యాయం ఈరోజు తెలుగుదేశం కోట ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాన్ని నిరసిస్తూ రాష్ట్ర విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకి వస్తూ ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు అన్ని రకాల కార్మికులు కూడా విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకి మద్దతు ఇవ్వాలని సిఐటి తరఫున సంపూర్ణ మద్దతు వీరికి మేము ప్రకటిస్తూ ఉన్నాం కేవలం సీఐటీ రాష్ట్ర కార్యదర్శి